నమస్తే, welcome to D M P news. ప్రముఖ హాస్య నటులు తాగుబోతు రమేష్ జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సోమవారం రోజున కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు.
సర్వస్యాప్యే సర్వస్య దివ్యే సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి.
దేవస్య అనంతభోగోస్తు దేవదేవ్యాः అనంతభోగోస్తు సర్వే జనాః సుఖినో భవంతు.
సర్వే జనాః సుఖినో
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, లోకాః సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
దేవేషు దేవేషు బ్రూతాదితి బ్రూతాదితేతి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యో దేవేభ్య ఇతి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీనరసింహస్వామినః సంపూర్ణ అనుగ్రహ భవత్ప్రసాదేన యజమానస్య భూత భవిష్యత్ వర్తమాన కాలత్రయేషు పరకీయ పరమంత్ర పరయంత్ర పరతంత్ర విషశల్య మూలికాచూర్ణ ప్రయోగా నమిచార జనిత దుష్టారిష్ట నివారణ ద్వారా సమస్త దుష్టగ్రహ బాధా
ఈ సందర్భంగా రమేష్ మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంత వాసుడిగా స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ప్రత్యేక పూజలు జరిపినట్లు తెలిపారు.
కరీంనగర్ డిస్ట్రిక్ట్, ఇప్పుడు మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్, గోదావరిఖని నాది. ఆ, నేను యాక్టర్ అయిన తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వచ్చాను. అప్పుడు ఇంకా నాకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. నేను అప్పుడే కమెడియన్గా పేరు వచ్చే టైంలో వచ్చాను ఇక్కడికి. అప్పుడు ఇంకా పెళ్లి కాలేదు. ఆ, దేవుడి దయతో అంతా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు కిడ్స్, నా ఇద్దరు పిల్లలు. ఇప్పుడు నేను లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి వచ్చాను. ఆ, చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ, ఇలా మీరు కమెడియన్గా నన్ను ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా మంచి పొజిషన్కి వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ తాగుతాను. Thank.